ప్రపంచంలోనే అత్యధిక జనాభా కలిగిన దేశంగా దశాబ్దాల పాటు వెలుగొందిన చైనా ఇప్పుడు అస్తిత్వ పోరాటం చేస్తుంది. ఒకప్పుడు ఒక్కరు ముద్దు ఇద్దరు వద్దు అంటూ కఠినమైన వన్ చైల్డ్ పాలసీని అమలు చేసిన డ్రాగన్ కంట్రీ ఇప్పుడు పిల్లలను కనండి బాబోయ్ అంటూ బ్రతిమాలుతుంది. చైనాలో జనాభా తగ్గుదల క్రమంగా సంక్షోభ స్థాయికి చేరుతుంది. గత ఏడాది కాలంలో దేశంలో జనాభా ముప్పై మూడు పాయింట్ తొమ్మిది లక్షల మేరకు తగ్గి నూట నలభై పాయింట్ నాలుగు కోట్లకు చేరింది. రెండు వేల ఇరవై ఐదులో దేశంలో జననాల రేటు ఏకంగా పదిహేడు శాతం మేరకు పడిపోయింది. ఇక జననాల సంఖ్య కేవలం డెబ్బై తొమ్మిది పాయింట్ రెండు లక్షలుగా నమోదైంది. రెండు వేల ఇరవై నాలుగుతో పోలిస్తే పదహారు పాయింట్ రెండు లక్షల మేరకు తగ్గింది. ఇక రెండు వేల ఇరవై ఐదులో చైనాలో మరణాల సంఖ్య ఒకటి పాయింట్ ఒకటి మూడు ఒకటి కోట్లుగా నమోదైంది. గత ఐదు దశాబ్దాలు ఇదే అత్యధికం కావడం విశేషం. China National Bureau of Statistics విడుదల చేసిన తాజా జనాభా లెక్కల ప్రకారం ఆ దేశంలో జననాల సంఖ్యలో తగ్గుదల నమోదవడం ఇది వరుసగా నాలుగో ఏడాది. ఈ పరిణామం జిన్పింగ్ సర్కారుకు తీవ్ర ఆందోళన కలిగిస్తుంది. ఈ ధోరణి ఇలాగే కొనసాగితే రెండు వేల ఒక్క వంద నాటికి చైనా జనాభా అరవై మూడు పాయింట్ మూడు కోట్లకు పడిపోతుందని ఐక్యరాజ్య సమితి ఆర్థిక సామాజిక వ్యవహారాల విభాగం అంచనా వేసింది. చైనా దశాబ్దాల పాటు ప్రపంచంలోనే అత్యధిక జనాభా ఉన్న దేశంగా కొనసాగ రెండు వేల ఇరవై మూడులో ఆ స్థానాన్ని భారత్కు కోల్పోవడం జరిగింది. చైనాలో జనాభా తగ్గుదల సమస్యకు ప్రధాన కారణం పిల్లల్ని కనడం పట్ల చైనీయులో వ్యక్తమవుతున్న తీవ్ర నిరాసక్తత. చుక్కలంటుతున్న జీవన వ్యయం, భరించలేని ఒత్తిళ్ల మధ్య పిల్లల్ని కనిపెంచడం తమ వల్ల కాదంటూ సగటు చైనీయులు చేతులెత్తేస్తున్నారు. జీవన వ్యయం ఊహాతీతంగా పెరిగిపోతుండడంతో జనం అల్లాడిపోతున్నారు. యువతీ యువకుల్లో చాలా మంది అసలు పెళ్లి మాటే ఎత్తడం లేదు. వీలైనంత కాలం ఒంటరిగానే బతుకుబండి లాగించడానికి ఇష్టపడుతున్నారు. దాంతో కొన్నేళ్లుగా చైనాలో పెళ్లిళ్ల సంఖ్యలో కూడా భారీగా తగ్గుదల నమోదవుతుంది. రెండు వేల ఇరవై నాలుగులో దేశవ్యాప్తంగా జరిగిన పెళ్లిళ్ళు కేవలం అరవై ఒకటి లక్షలే. రెండు వేల ఇరవై మూడుతో పోలిస్తే ఏకంగా ఇరవై శాతం తగ్గుదల. అంతేకాదు, గత నలభై ఐదు ఏళ్లలో అత్యల్పం కూడా దేశవ్యాప్తంగా పెళ్లిళ్ల సంఖ్య గత పదేళ్లుగా తగ్గుతూనే వస్తుంది. అయితే రెండు వేల ఇరవై ఐదులో మాత్రం చైనాలో పెళ్లిళ్ల సంఖ్య ఎనిమిది పాయింట్ ఐదు శాతం పెరుగుదల నమోదైంది. వృద్ధుల సంఖ్య క్రమంగా పెరిగిపోతుండడం చైనా నాయకత్వాన్ని మరింత ఆందోళనకు గురి చేస్తున్న అంశం. ప్రస్తుతం అక్కడ వృద్ధుల సంఖ్య ముప్పై రెండు పాయింట్ మూడు కోట్లు.
మొత్తం జనాభాలో ఇది ఏకంగా ఇరవై మూడు శాతం. అక్కడ వృద్ధుల సంఖ్య ఏటా పెరుగుతూనే వస్తుంది. అదే సమయంలో పనిచేసే వయసు వారి సంఖ్యలో తగ్గుదల నమోదవుతుంది. రెండు వేల ముప్పై ఐదు నాటికి చైనాలో వృద్ధుల సంఖ్య నలభై కోట్లు దాటుతుందని అంచనా. కార్మికుల లభ్యత భారీగా తగ్గుతుండటంతో రిటైర్మెంట్ వయసుని పురుషులకు అరవై నుంచి అరవై మూడు ఏళ్లకు, మహిళలకు యాభై ఐదు నుంచి యాభై ఎనిమిదేళ్లకు చైనా పెంచేసింది. చైనాలో జననాలు భారీగా తగ్గడానికి మరో విచిత్రమైన కారణం కూడా తెరపైకి రావడం విశేషం. అదే స్నేక్ ఇయర్. చైనా క్యాలెండర్ ప్రకారం రెండు వేల ఇరవై ఐదు వుడ్ స్నేక్ నామ సంవత్సరం. పాము పేరిట వచ్చే ఏడాది పిల్లల్ని కనేందుకు అస్సలు అనువైనది కాదన్నది చైనీయుల నమ్మకం. ఈ కారణంగా కూడా గతేడాది జననాల రేటు బాగా తగ్గిందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. చైనాలో సంవత్సరాలకు జంతువుల పేర్లు పెట్టడం వేల ఏళ్ల నాటి సాంప్రదాయం. పన్నెండేళ్లకు పన్నెండు జంతువుల పేర్లుంటాయి. జనాభా నియంత్రణకు దశాబ్దాల పాటు చైనా అనుసరించిన కఠిన నిబంధనలు కూడా ప్రస్తుత పరిస్థితికి మరో ప్రధాన కారణంగా మారాయి. ఒక్కరికంటే ఎక్కువ మందిని కనేందుకు వీల్లేదన్న నిబంధనలు పంతొమ్మిది వందల ఎనభై ఉంచి చైనా అత్యంత కఠినంగా అమలు చేయడం మరో కారణం. జనాభా తగ్గుదల నేపథ్యంలో పదేళ్ల క్రితం ఈ నిబంధనను ఎత్తేసిన లాభం లేకపోయింది. దంపతులు ఇద్దరు పిల్లల్ని కనొచ్చంటూ రెండు వేల పదిహేనులో నిబంధనలకు చైనా ప్రభుత్వం సడలించింది. ఐదేళ్లైనా పెద్దగా ఫలితం లేకపోవడంతో రెండు వేల ఇరవై ఒకటిలో దాని ముగ్గురు పిల్లలకు పెంచింది. అయినా జనం మాత్రం ఎక్కువ మందిని కనడం పక్కన పెడితే ఒక్కరిని కూడా కనేందుకు ఇష్టపడటం లేదు. ఒక్కో కాన్పుకు మూడు వేల ఆరు వందల యువాన్లు ఇస్తామన్న ప్రకటన కూడా పెద్దగా ప్రభావం చూపలేదు. అంతేగాక ప్రతి పిల్లాడికి పెంపకం నిమిత్తం ఏటా పదిహేను వందల ముప్పై నాలుగు డాలర్లు ఇస్తామన్న జనం అంతగా పట్టించుకోవడం లేదు. ఇలా కాదని ప్రభుత్వం కాండంల వాడకాన్ని తగ్గించే చర్యలకు దిగింది. అందులో భాగంగా వాటిపై, గర్భ నిరోధక మాత్రలపై ఎడాపెడా పన్నులు పెంచేసింది. కండోమ్లపై అయితే జనవరి ఒకటి నుంచి పన్నులు మరో పదమూడు శాతం పెంచేసింది. అంతేగాక డే కేర్ సెంటర్లు, కేజీ స్కూళ్లకు పలు పన్ను మినహాయింపులు వంటి పలు చర్యలకు కూడా దిగింది. అయినా జనాభా పెరుగుదల విషయంలో ఆశించిన ఫలితాలు పెద్దగా కనిపించడం లేదని తాజా గణాంకాలు మరోసారి తేల్చేశాయి. ఒక దేశంలో జనాభా పెరగాలంటే మహిళల సగటు సంతాన సాఫల్య రేటు కనీసం రెండు పాయింట్ ఒకటి అంతకు మించి ఉండాలి. కానీ చైనాలో మాత్రం అది రెండు వేల ఇరవై నాటికే ఏకంగా ఒకటి పాయింట్ మూడుకి తగ్గిపోయింది. ఇక రెండు వేల ఇరవై ఐదులోనైతే ఆ దేశంలో జననాల రేటు ప్రతి వెయ్యి మంది జనాభాకు ఏకంగా ఐదు పాయింట్ ఆరు మూడు శాతానికి తగ్గిపోయింది. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో మావోజే డాంగ్ సారథ్యంలో కమ్యూనిస్టు ప్రభుత్వం ఏర్పాటైన నాటి నుంచి ఆ దేశ చరిత్రలో ఇప్పటిదాకా ఇదే ఆత్పల్యం. చైనాతో పాటు తైవాన్, సింగపూర్, దక్షిణ కొరియా వంటి పలు తూర్పు ఆసియా దేశాల్లో కూడా ఇదే ధోరణి కనిపిస్తూ వస్తుంది.
దీన్ని బట్టి చూస్తే చైనా పతనం మొదలైందని అంటున్నారు విశ్లేషకులు. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit T V.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.